Hi friends, welcome back to my channel. ఈరోజు మన అందరికీ ఇష్టమైన మామిడికాయ పచ్చడిని టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పచ్చడి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. కొంచెం తడి ఉన్న పచ్చడి త్వరగా పాడైపోతుందండి. ఇక్కడ చూపించిన విధంగా మామిడికాయలను చిన్నగా కట్ చేసుకోవాలి. పిక్క పోకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. పిక్కకు ఉన్న తెల్లటి పొరను తీసేసి తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్ మెంతులు, 150 గ్రాముల ఆవాలు వేసుకొని కొంచెం వేగాక 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాక మంచి స్మెల్ వస్తుందండి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని మామిడికాయ ముక్కలలో వేసుకొని బాగా కలుపుకొని
ఈ మామిడికాయ వక్కలు 2 కేజీస్ అయ్యాయండి.
పావు కిలో సాల్ట్ వేసుకొని
ఈ పచ్చడిలో మెంతులు ఎక్కువ వేస్తే వక్క మెత్తబడుతుందండి.
500 గ్రాముల కారం పొడి వేసుకొని ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న మామిడికాయ వక్కలను 2 గంటల సేపు పక్కన పెట్టుకోవాలండి.
పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 కేజీ ఆయిల్ వరకు పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు పావు కిలో వెల్లుల్లిని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆయిల్ వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసి 2 స్పూన్ల ఆవాలు, జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 150 గ్రామ్స్ వెల్లుల్లి వేసుకొని ముందుగా మిక్సీ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. దోరగా వేగాక 1 టీ స్పూన్ ఆవాలు, మెంతి పౌడర్ని వేసుకోవాలి.
పచ్చి ఆవాల మెంతి పౌడర్ వేస్తే పచ్చడి మరింత టేస్టీగా ఉంటుందండి.
వెల్లుల్లి కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చేసాయి. ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మామిడికాయ ముక్కలలో వేసుకోవాలండి, లేకుంటే మామిడికాయ ముక్కలు నల్లగా అయిపోతాయి.
పోపు వేసాక ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
2 డేస్ తర్వాత మామిడికాయలకు కారం, ఉప్పు, ఆవాల పౌడర్ మంచిగా పట్టి టేస్ట్ మరింత పెరుగుతుందండి. మా అమ్మ ఏ పచ్చడి పోపు వేసినా లాస్ట్లో మాత్రం మా నలుగురికి ఇలా కలిపి తినిపించేదండి. ఇప్పుడు నేను మా పిల్లలకి తినిపిస్తున్నాను.
సూపర్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe.